ఏమైందమ్మా?
డిస్క్లు అరిగిపోయినాయంట నాకు ఆరేళ్ళు అవుతుంది.
ఉమ్. ఆ.
విజయవాడలో అన్ని ఎంఆర్ స్కానింగ్ అన్నీ చేయించుకున్నాను.
ఎంఆర్ఐ స్కానింగ్ ఉందా?
స్కానింగ్ తీయించుకున్నాం కానీ డబ్బులు అయిపోయినాయి. స్కానింగ్ అక్కడ విజయవాడ ఫస్ట్
విజయవాడలో ఉంది.
అమ్మాయి అక్కడే మా అమ్మాయి ఇచ్చింది.
ఉమ్.
ఏ మందులైనా తగ్గిసాట్లేదు.
ఇది నడుంది ఎంఆర్ఐ లేదు కదమ్మా దీనిలో ఎంఆర్ఐ లేదుగా. ఉమ్. సరే, నేను ప్రస్తుతానికి మందులు రాస్తానమ్మా నడుం దానికి దీనికి. షుగర్ ఉందా? షుగర్ లేదుగా.
బీపీ అప్పుడప్పుడు ఉంటుంది, పోతుంది. ఎట్లా ఉంటుంది.
ఏ కాలుకి ఎక్కువ లాగుతుంది?
రెండు కాళ్ళు తిమ్మిర్లే, తిమ్మిర్లు, ఈ నడుము, ఈ సగం అంతా.
ఉమ్.
ఒకసారి గోళ్ళ ఆయాస్తుంది, నరాలు ఏమి చికాకు ఉంటాయి.
ఉమ్.
బ్రహ్మాండంగా ఇప్పుడు ఏర్పాటు చేశారు కాబట్టి ఈ డాక్టర్గా ప్రతి ఒక్కళ్ళు మన హృదయంలో మంచి మనసుగా ఇన్ని మాత్రలు, ఇన్ని ఖరీదు గల మందులు కూడా ఇచ్చారని లేడీస్, జెంట్స్ ఎంతోమంది ఆశ్చర్యపోతున్నారు. చాలా అందరికీ, డాక్టర్లు అందరికీ, పెద్ద డాక్టర్ గారికి, మన అశోక్ గారి వాళ్ళకి అందరికీ నమస్కారం.
పల్నాడు హాస్పిటల్ వారు అశోక్ బాబు గారు మరియు వాళ్ళ బ్రదర్ అయిన శ్రీనివాసరావు గారు మా ఊరికి చాలా ఈ ఈ క్యాంప్ పెట్టడం వల్ల చాలామంది ఉపయోగం, చాలామందికి మంచి మంచి ట్యాబ్లెట్స్ ఇచ్చారు, అందరికి వైద్యం చేశారు. వాళ్ళకి చాలా మా ధన్యవాదాలు.
అశోక్ బాబు గారు చాలా మారుమూల గ్రామాన్ని ఎన్నుకొని మా దయించి ఇక్కడికి వచ్చినందుకు మా గ్రామానికి చాలా కృతజ్ఞతలు. మంచి వైద్యం అందించారు. చాలా ఖరీదుగా మందులు, వైద్యం చాలా చేశారు. అదే ఒక్కొక్క హాస్పిటల్లో హాస్పిటల్ పోవాలంటే ఇవాళ కనీసం ఏడు ఎనిమిది వేలు వేలు పై చిలుకు ఒక్కొక్క మనిషికి.
రెండు మూడు వేల రూపాయలు మందు ఇచ్చినట్టే సార్.
అది ఒక్కటే పద్దెనిమిది వందలు కాలు.
చాలా thanks అండి అందరికి. అందరూ దగ్గరుండి బాగా తప్పకుండా వచ్చి ఎక్స్రే అది తీయించుకో, సరేనా? ఎంత ముగ్గురు బాగుంటున్నారా?
అసలు ఏం లేదు, అలాంటిది
ఇద్దరు ఫ్రెండ్స్ అండి.
బడికాడ
బాబు.
బడికాడుండా
మరి అది ఓపిదేమో మరి అక్కడ అక్కడ పోయి.
అక్కడికే పోయినా. ఏ రాజండి? నాగరాజేగా, నాగరాజేగా.
గారు సరేనా? రోజు టిఫిన్ చేసిన వెంటనే షుగర్కి టాబ్లెట్, బీపీ టాబ్లెట్ రెండు.
అమ్మ, బయట అడగండి, వాళ్ళు చెప్తారు సార్.
లేదండి, కాలు కోడిదొడ్డు వచ్చిందండి ఏలి కాడ.
ఎముక బాగా బలహీనంగా ఉంది. నేను ఆయింట్మెంట్ అను మందులు రాస్తున్నాను.
ఇక్కడ సన్మానం బ్రహ్మాండంగా ఇప్పుడు ఏర్పాటు చేశారు కాబట్టి ఈ డాక్టర్గా ప్రతి ఒక్కళ్ళు మన హృదయంలో మంచి మనసుగా ఇన్ని మాత్రలు, ఇన్ని ఖరీదు గల మందులు కూడా ఇచ్చారని లేడీస్, జెంట్స్ ఎంతోమంది ఆశ్చర్యపోతున్నారు. చాలా అందరికీ, డాక్టర్లు అందరికీ, పెద్ద డాక్టర్ గారికి, మన అశోక్ గారికి, వాళ్ళకి అందరికీ నమస్కారం.
రాజుగారు.
ఆ చివరికి వెళ్ళండి, వాళ్ళు చెప్తారు ఎట్లా వాడాలి. తాత తాత ఇస్తారే, ఒక్క నిమిషం. అల్ట్రాసెట్, ప్యాంటాప్, అనావత్తు కోటేశ్వరి. మా మా అందరికి ఇచ్చే పంపిస్తాను. యాడికి పోదు, ఒక్క పావు గంట.
పల్నాడు హాస్పిటల్ వారు అశోక్ బాబు గారు మరియు వాళ్ళ బ్రదర్ అయిన శ్రీనివాసరావు గారు మా ఊరికి చాలా ఈ ఈ క్యాంప్ పెట్టడం వల్ల చాలా మంది ఉపయోగం, చాలా మందికి మంచి మంచి ట్యాబ్లెట్లు ఇచ్చారు, అందరికి వైద్యం చేశారు. వాళ్ళకి చాలా మా ధన్యవాదాలు.
చాలా మారుమూల గ్రామంలో ఎన్నుకొని మా ఇల్లు దయించి ఇక్కడికి వచ్చినందుకు మా గ్రామానికి చాలా కృతజ్ఞతలు. మంచి వైద్యం అందించారు, చాలా ఖరీదు.
సిట్రిజిన్, ర్యాంటాక్.
నాగేంద్రం ఎవరు? మరియు డైలీ మధ్యాహ్నం పూట ఒకటమ్మా. ఇదేమో ఉదయం సాయంత్రం తిన్న తర్వాత, ఇది ఉదయం సాయంత్రం తినక ముందు.
ఎటెన్, calcium, B complex syrup, Pregab.